కొత్త సంవత్సరంలో షడ్రుచులతో తయారు చేసే ఉగాది పచ్చడి అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు నేను సాంప్రదాయ పద్ధతిలో ఉగాది పచ్చడి ఎలా తయారు చేస్తానో నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. సో ఇప్పుడు పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఒక్కచోట ఉంచుకున్నాను. సో ముందుగా బెల్లం, నేను బెల్లం పౌడర్ తీసుకున్నా. నెక్స్ట్ ఐటెం మామిడికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. నేను చింతపండు గుజ్జు ఆల్రెడీ ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఐటెం మిరియాలు. మిరియాలు నేను రోట్లో వేసి నున్నగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఐటెం వేప పువ్వులు కాడలు తీసి పెట్టుకున్నాను. నెక్స్ట్ లాస్ట్ ఐటెం ఉప్పు, రాళ్ళుప్పు. ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మొదటగా చింతపండు గుజ్జు తీసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఐటెం బెల్లం. ఇప్పుడు బెల్లం వేసుకొని బెల్లం చింతపండు గుజ్జు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, నేను ఆల్రెడీ పౌడర్ తీసుకున్నాను కాబట్టి అంత టైం తీసుకోదు, త్వరగానే కరిగిపోతుంది. సో నెక్స్ట్ ఐటెం నేను వేప పువ్వులు చేదు కోసం యాడ్ చేశాను. బెల్లం మనము తీపి కోసం యాడ్ చేసాము, పులుపు కోసము చింతపండు. సో ఇప్పుడు చేదు కోసం వేప పువ్వులు. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వగరు కోసం యాడ్ చేస్తున్నాం. సో అంతా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం కారం కోసం మిరియాల పొడి కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అదంతా బాగా కలిసిన తర్వాత లాస్ట్లో మనము రాళ్ళుప్పు కూడా వేసి ఇందులో కలుపుకోవాలి. సో పచ్చడి మొత్తం బాగా కలుపుకోవాలి. లాస్ట్లో సాల్ట్ యాడ్ చేసి మొత్తం కలుపుకునేస్తే పచ్చడి రెడీ. అంతే అండి, సింపుల్ ఉగాది పచ్చడి.